హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఇరవై ఐదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం రెండు గంటల సమయంలో చిత్తూరు చెన్నై మధ్య మార్గంలో చూడండి Innova crysta వెహికల్ తీసుకొస్తున్నాము. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి ఒక క్లారిటీ వస్తుంది. ఈ వెహికల్ Innova crysta అండి. చూడండి వెహికల్ సూపర్ గా ఉంది, కండిషను ఎక్సలెంట్ గా ఉంది. Four windows, power steering, centre lock, లోపల జెడ్ వర్షన్ అండి. మీరే చూస్తున్నారు, ఎక్సలెంట్ గా ఉంది. ఒక లక్ష పదివేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిండేది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ అయితే జెడ్ వర్షన్ అంటారండి. ఈ వెహికల్ సూపర్ గా ఉంది కండిషన్ చూడండి, ఒక లక్ష పదివేలే తిరిగిండేది. ఇటువంటి వెహికల్ మన వద్దకి చాలా వస్తుంటాయి. మీరు మన వీడియోలు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియోలో వస్తాయి. చూడండి, పంతొమ్మిది మోడల్ అండి. దీని కాస్ట్ చూడండి, పద్దెనిమిది లక్షల యాభై వేలు వదులుతానండి. చూడండి, ఒక లక్ష పదివేలే తిరిగిండేది. మీకేమన్నా అత్యవసరమైతే పన్నెండు పదమూడు లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. కాబట్టి ఈ వీడియో చూసిన తక్షణమే లేట్ చేసుకోకుండా వెహికల్ డెలివరీ ఎత్తుకొని పోండి సోదరులారా. చాలా మంది ఇన్నోవా క్రిస్టాలు అడుగుతారు. ఈరోజు మన ముందుకి ఫార్చునర్లు, ఇన్నోవా క్రిస్టాలు, మరి ఆరు వెహికల్ మన వద్దకి వస్తుంటాయి. కాబట్టి మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా వెంట పెట్టుకొని రమ్మని కూడా చెప్తున్నాం. అలా వెళ్తుంటాయి. చూడండి, జెడ్ వర్షను. జెడ్ వర్షన్ అంటే టాప్ ఎండ్ మోడల్ అండి. మీరే చూడండి, జెడ్ వర్షన్ అంటే టాప్ ఎండ్ మోడల్ కాబట్టి కంఫర్టబుల్గా బాగుంటుందండి వెహికల్. చూడు, సూపర్గా ఉంది వెహికల్. జాస్తి రోజులు అయితే కూడా ఉండ సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి. కాబట్టి ఈ వెహికల్ వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్తో వదులుతున్నా. ఈరోజు ఇరవై ఐదో తారీఖు వదులుతున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా చెప్తున్నా, తెలంగాణ అంటే టీఎస్ వ్యక్తులకి నా సబ్స్క్రైబరు ఈరోజు ఎక్కడో ఉన్న మళ్ళీని జీరోలో ఉన్నవాడిని మూడు లక్షల యాభై వేల మంది సబ్స్క్రైబర్ కూడా అయ్యారండి. మనము పెట్టే వీడియోలు ప్రతిరోజు అప్డేట్ అవుతుంటాయి. సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన లాంటి నిరుపేదవారు ఎక్కడెక్కడో మనమంటూ ఒక కారు పెట్టగలుగుతామంటే ఆ కలలు నెరవేర్చడానికి మీ మల్లి గారు ముందుకు వస్తున్నారు. దయ ఉంచి మరి నా అక్క చెల్లెలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నేను రుణపడి ఉంటాను. కాబట్టి మన వీడియోలు ప్రతి రోజు చూడండి, పెట్టే వీడియోలు అప్డేట్ అవుతుంటాయి. Innova crysta అంటే తక్కువగా దొరకదండి. కాబట్టి మన దగ్గరకు వచ్చింది ఆఫర్లో వదులుతా. ఒక లక్ష పది కిలోమీటర్లే తిరిగిండేది కాబట్టి పద్దెనిమిదిన్నర లక్షకు వదులుతానంటే అంటే ఎయిటీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్. చూడండి, వదిలితే దొరకదు ఆఫర్. చూడండి, చిత్తూరు చెన్నై మధ్య మార్గంలో ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా Address అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్. నా ఫోన్ నెంబర్ పైన వస్తూ ఉంటుంది, లింకు కింద వస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.